హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ Eshwar. Welcome to Bodlas kitchen. ఈరోజు మనం క్యాబేజీ పెసరపప్పు కర్రీ చేసుకుందామండి. ఇది చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడు క్యాబేజీ టమాటా కాదండి, పెసరపప్పుతో కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ క్యాబేజీని తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక గుప్పెడు పెసరపప్పునైతే నేను కడిగి పెట్టుకున్నానండి. ఇది నానాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ముందుగా నేను ఒక గిన్నె తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని అలాగే పెసరపప్పుని కూడా ఒక గ్లాస్ వాటర్ వేసి ఉడకపెట్టుకోవాలండి. ఇది ఉడికిన తర్వాత మనం స్ట్రైన్ చేసుకోవాలి. ఉడకబెట్టకుండా చేస్తే పచ్చివాసన వచ్చి ఘాటుగా అనిపిస్తుంది, టేస్ట్ బాగుండదు. ఇలా మనం క్యాబేజీని అయితే ఉడికించుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పెసరపప్పు క్యాబేజీ 60% ఉడికితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా మెత్తగా అవసరం లేదు. నేనైతే ఒక నిమిషం బంద్ చేద్దాం అనుకునేసరికి ఇది కొంచెం మెత్తబడిందండి. మీరైతే ఒక 60% ఉడకగానే బంద్ చేసుకోండి. ఇప్పుడు ఉడికిపోయింది కదా, నేను వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసుకుంటాను. ఇందులో వాటర్ ఉంటాయి కదండి, స్ట్రెయిన్ చేసుకున్నాను. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత కూడా కొంచెం గొప్ప ఉంటాయి, అందుకోసమని నేను ఇలా క్యాబేజీలో ఏమన్నా వాటర్ ఉంటే ఇలా పిండేసుకుంటున్నాను. ఇలా పిండేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక పెద్ద గరిటెడు ఆయిల్ వేసుకున్నాను. అలాగే పోపు గింజలు, ఎండుమిర్చి వేసుకొని అవి కొంచెం వేగగానే ఇంగువ, ఎల్లుల్లిపాయలు కచ్చా పచ్చాగా దంచుకొని అవి కూడా వేసుకొని అవి కూడా వేగిన తర్వాత ఇప్పుడు మనం పిండి పక్కన పెట్టుకున్నాం కదా క్యాబేజీ పెసరపప్పు, అది కూడా వేసుకున్నాను. అది వేసి 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఒక కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు ఓకే అండి, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి.